నమస్కారం, నేను మీ డాక్టర్ చక్రిని. మరి బ్లడ్ ప్రెషర్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. బాధపడుతూ ఉంటారు అనేది కరెక్ట్ వర్డ్ కాదేమో. చాలామంది బ్లడ్ ప్రెషర్తో బతికేస్తూ ఉంటారు. చాలామందికి బ్లడ్ ప్రెషర్ అంటే అసలు ఎటువంటి భయము కానీ ఎటువంటి ఆందోళన కానీ దాని గురించి ఉండదు. నా బీపీ ఉంది కదా, it's okay అన్న ఫీలింగ్లో ఉంటారు. ఎందుకు అంటే బీపీ చాలా కామన్ అయిపోయింది. యాజ్ అ డాక్టర్గా నేను బీపీతోని రకరకాలుగా బాధపడే వాళ్ళు ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ అది క్రియేట్ చేయొచ్చు అనేది నాకు పూర్తి అవగాహన ఉంది. బహుశా మీ చాలామందికి మీలో చాలామందికి ఆ విషయం తెలియకపోవచ్చు. మీకు తెలుసా, బీపీ దగ్గర కొన్ని బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి. మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేయొచ్చు, చిందరవందర చేయొచ్చు మీ మీ జీవితాన్ని. బ్లడ్ ప్రెషర్ దాన్ని మీరు చాలా కరెక్ట్గా చూసుకోకపోతే, కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకోకపోతే మీ జీవితాన్ని ధ్వంసం చేసేయచ్చు. అది ఉదాహరణకి మీకు చెప్తాను, బీపీ దగ్గర ఉన్న ఒక మూడు నాలుగు బ్రహ్మాస్త్రాల గురించి మీకు చెప్తాను. మొదటి బ్రహ్మాస్త్రం brain stroke are పక్షవాతం, paralysis. అది వస్తే ఎలా ఉంటుంది జీవితం మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. రెండో బ్రహ్మాస్త్రం heart attack, గుండెపోటు. అది వస్తే చాలామంది ఫస్ట్ అటాక్కి చనిపోతారు. ఇంకా బతికిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి హార్ట్ ఫెయిల్యూర్లని, వేరే కాంప్లికేషన్స్ అని, పేస్ మేకర్ పెట్టుకోవడం అని, ఇంకా అది చెప్పాల్సిన పని లేదు. చాలా అయోమయంగా, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. మూడో బ్రహ్మాస్త్రం కిడ్నీ ఫెయిల్యూర్. కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి dialysis అవసరం పడే అవకాశము, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కావాల్సిన అవకాశం ఉండొచ్చు. నాలుగో బ్రహ్మాస్త్రం కడుపులో ఒక పెద్ద బ్లడ్ వెజల్ ఉంటుంది, దాన్ని అబ్డామినల్ అయోర్టా అంటాం. అది సడన్గా ఇట్లా బర్స్ట్ అయిపోతుంది. బర్స్ట్ అయిపోయి బ్లడ్ మొత్తం లీక్ అయిపోయి ఇన్స్టెంట్గా వితిన్ మినిట్స్ ఆ పర్సన్ చనిపోతారు. ఇవి నేను మీకు మెయిన్ బ్రహ్మాస్త్రాల గురించి చెప్తున్నాను. ఇంకా బ్లడ్ ప్రెషర్ దగ్గర ఇటువంటి బ్రహ్మాస్త్రాలు కావు, కానీ వేరే అస్త్రాలు ఇంకా చాలా ఉన్నాయి. సో బ్లడ్ ప్రెషర్ని మనము చాలా లైట్గా, ఈజీగా తీసుకుంటాం. ఈ ప్రాబ్లమ్స్ ఇంత డేంజరస్ అనే విషయం మీకు కొంతమందికి అవగాహన ఉండొచ్చు, కానీ నాకు తెలిసి చాలామందికి ఈ అవగాహన అనేది లేదు. మరి ఈ అవగాహన పెంచాలి, మీ అందరిలో ఈ అవగాహన పెంచాలి. నేను బ్లడ్ ప్రెషర్ని సీరియస్గా తీసుకోండి అని నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ రెండవది, ఈ బ్లడ్ ప్రెషర్ ఉంటే దాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి, కొన్ని సింపుల్ ట్రిక్స్ ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్కి మందులు ఒకటే కాదండి, మందులు ఒక పార్ట్ ఆఫ్ the puzzle. మనం జిగ్సా పజిల్ అంటాం, అంటే చిన్న చిన్న పీసెస్ పెట్టి ఒక పది పదిహేను పీసులు పెట్టి ఒక పిక్చర్ తయారు చేస్తాం. అందులో ఒక్కొక్క పీస్ని జిగ్సా పజిల్ అంటాం. అలా మందులు అనేది ఒక పీసే ఆ జిగ్సా పజిల్లో, ఇంకా అదర్ పీసెస్ చాలా ఉన్నాయి. సో ఆ పజిల్స్, ఆ పీసెస్ అన్నీ ఏంటి?
బ్లడ్ ప్రెషర్ని మనము ఎలా మ్యాక్సిమం తక్కువ మందులతో బెస్ట్ కంట్రోల్ ఎలా చేసుకోవచ్చు, న్యాచురల్గా ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇలాంటి ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ నేను ఒక ఫ్రీ వెబినార్ చేస్తున్నాను. ఆ వెబినార్లో వీటన్నిటి గురించి చెప్పబోతున్నాను. మరి బ్లడ్ ప్రెషర్ గురించి ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో చెప్తే సరిపోదు. సో ఈ వెబినార్ దాదాపుగా రెండు గంటలు ఉంటుంది. ఇందులో మీకు డబ్బు ఖర్చు అయ్యేది ఏమీ లేదు. నేను కింద ఒక లింక్ పెడతాను, ఆ లింక్ క్లిక్ చేసి మీరు జాయిన్ అయితే చాలు. ఎందుకంటే ఇది ఫ్రీ వెబినార్. మీరు మాత్రం రిజిస్టర్ కావాలి ఆ వెబినార్ కోసం అని. రిజిస్టర్ కాకపోతే మీకు ఆ లింక్ రాదు, మీరు జాయిన్ కాలేరు. ఈ కింద లింక్ మీరు క్లిక్ చేసి ఫ్రీగా జాయిన్ కండి, మీకు పోయేదేమీ లేదు. అండ్ ఆ వెబినార్లో నేను ఈ రకరకాల జిగ్సా పజిల్స్ అన్నాను కదా, ఆ ఏమేం చేస్తే మనం బ్లడ్ ప్రెషర్ని పూర్తిగా కంట్రోల్లో, నియంత్రణలో పెట్టుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ నేను ఏమంటున్నానంటే ఈ వెబినార్ పేరు ట్వంటీ వన్ డేస్లో మీ బ్లడ్ ప్రెషర్ని ఎలా రీసెట్ చేసుకోవచ్చు. రీసెట్ అంటే back to normal. So twenty one డేస్లో మీ బ్లడ్ ప్రెషర్ని నార్మల్కి ఎలా తీసుకురావచ్చు అనే దానిపైన నేను ఈ వెబినార్లో చెప్పబోతున్నాను. సో మీకు కానీ మీ కుటుంబీకులకు కానీ ఎవరికైనా హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతూ ఉంటే, ఆర్ ఆల్రెడీ brain stroke కానీ heart attacks కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఈ వెబినార్ని అటెండ్ కమ్మనండి. వాళ్ళు కోల్పోయేది ఏం లేదు, ఇన్ఫ్యాక్ట్ చాలా లాభపడతారు. డిలే చేయకండి, కింద లింక్ని క్లిక్ చేయండి, ఈ వెబినార్ని మీరు జాయిన్ కండి. నేను మిమ్మల్ని మళ్ళీ ఆ వెబినార్లో కలుస్తాను. ఈ టిప్స్ ట్రిక్స్ అన్నీ మీకు నేను చెప్తాను. మరి మీరు twenty one days blood pressure reset ఛాలెంజ్కి రెడీయా? రెడీ అయితే జాయిన్. ఓకే, సరే, మళ్ళీ వెబినార్లో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Doctor Chakri.